తెచ్చి పెట్టారు. మళ్ళీ ఊరు పోదన్నారు. ఎస్సీలు అయ్యి అది కళాకారులు అయ్యి వాళ్ళ ఇండ్లు పోతున్నాయి, ఎస్సీలు ఇండ్లు పోతున్నాయి. మళ్ళీ చిల్లకెళ్ళి పోదాన్ని చిల్లకెళ్ళి నటానికి చిల్లకెళ్ళి పోతుంది. మళ్ళీ మా భూములు కొన్ని అక్కడ మిగులుతున్నాయి, కొన్ని ఇక్కడ అవుతున్నాయి.
ఇక్కడ వెంచర్ కూడా పోతుంది. కొండ అది కొండపోచమ్మ డ్యామ్ ఉందా, అక్కడ ఎడిగడ్డ కృష్ణాపురం పొలాలు పోయింది.
మళ్ళా
ఇక్కడ వచ్చి ప్లాట్లు కొందరు రెండు వందలు కాదు, ఇవి పోతున్నాయి,
ఇప్పుడు ఇవి పోతున్నాయి,
అవి పోతున్నాయి. అలా అలా మేడం, అలా
సిటీకి వెళ్ళి వచ్చింది.
అది మా వేములగట్ట ఎర్రవల్లి దగ్గర మాది మూడు ఎకరాల పొలం పోయింది మేడం. అక్కడ మూడు ఎకరాల పొలం పోయింది. ఇక అది తీసుకొచ్చి ఇక్కడ కొనుక్కున్నాం. నాకు ముగ్గురు బిడ్డలు, మా డాడీ ఆస్తి. ఇది కూడా పోతుంది త్రిపుల్ ఆర్లో.
అయ్యో, అంటే ఇప్పుడు వేములఘాట్ మొత్తం ఆర్ఎన్ గారి కాలనీ ఇక్కడ ఉందా?
ఇప్పుడు ముగ్గురు బిడ్డలు. లేదు మేడం, ఒక్కరిది.
మీరు ఇండివిజువల్ కొనుక్కున్నారు.
మేము మేము సిటీలో ఉంటాము, మాది అక్కడ పొలం పోయింది మొత్తం.
ఓకే,
ఓ పద్దెనిమిది లక్షలు వస్తే ఇక్కడ కొట్టి కొన్నాం. ఇక ఇది కూడా పోతుంది. ఇప్పుడు ముగ్గురు బిడ్డలు నాకు.
అయ్యో,
ఇప్పుడు ఈడ వచ్చి పిల్లలకి మనిషికి నూట యాభై గజాలు ఇద్దాము, ఎట్లాగానే అయితే కొందాము, అది పోయింది కదా, ఇదన్నా ఉంది ఇదన్నా ఉంటుంది అనుకుంటే ఇది కూడా పోతుంది. అప్పుడేమో ఇల్లు రాలే మాకు, మేము సిటీలో ఉంటాం, మాకు తెలియదు సరిగా. పోయి అప్లికేషన్ పెట్టినాము, అందరికి ఇల్లు వచ్చినాయి, ఏం రాలేదు. పైసలు పొలం పైసలు వచ్చినాయి, అందరికి ఇల్లు వచ్చినాయి, మాకు ఇల్లు కూడా రాలేదు. ఆ వచ్చిన పైసలు తీసుకొచ్చి ఈడ పెట్టినాం, ఇవి కూడా వీక్తున్నాయి.
అయ్యో, నేను మాట్లాడతాను ట్రిపుల్ ఆర్ అంటే అలైన్మెంట్ ఎక్కడెక్కడ మారింది?
ఇక్కడ మేడం
పిల్లలు చదువుకున్నారు కానీ పెళ్లి ఏమి తాత లేదు, ఎక్కడేదో డ్యూటీ చేసుకొని బతున్నాం. డాడీకి ఏమో తాత కాదు, మమ్మీకి రాదా. ఇప్పుడు నేను వచ్చిన ముగ్గురు బిడ్డలు ఇరవై నాలుగు సంవత్సరాలు, ఇరవై రెండు సంవత్సరాలు, ఇరవై సంవత్సరాలు.
అలా ఎండి పోతుంది.
వద్దన్న కుర్చీలే
మాది
పైన కూర్చోండి.
కళాకారులు మేడం, కళాకారులు వాళ్ళు ఇండ్లు పోతున్నాయి, కళాకారులు.
ఏ పైన కూర్చోవే, నేను కూర్చుంటా కింద మరి. పైన కూర్చో, పైన కూర్చో, మనిషి దిక్కు కూర్చోరు అట్లా.
లేవు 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 లేవు, అటు కూర్చో, అటు కూర్చో, అటు కూర్చో, అటు కూర్చో, అటు కూర్చో, అటు కూర్చో, అటు కూర్చో. కళాకారులు మేడం మేడం వాళ్ళు ఇల్లు పోతున్నాయి,
అదే అదే మనం కూడా
ఇల్లు పోతున్నాయి. మళ్ళీ ఇంకొకటి మేడం, ఇక్కడ నాలుగు వందల ఎకరాలు, అది ఎవరిదో మాకు తెలియదు కాదు. అందులో ఇప్పుడు ఐదు లక్ష అన్న ఇనికిడి అది ఎవరిదో అయితే మన ఆర్ఆర్ డిస్టిక్ కలెక్టర్ అట, వాళ్ళు ఎవరో తెలియదు నాకు.
నాగేష్
నాగేష్ సార్ అప్పుడు ఇండ్లనే అన్ననే అన్ననే అది అది చేసారు. అందులో ఐదు లక్షల గుంట ఎకరకొక ప్లాట్ చేసారు మేడం. మళ్ళీ ఎకరకొక ప్లాట్ చేసారు అందులో. ఏంటంటే మా రైతులేం ఇట్లా, వాళ్ళదేం అట్లా,
వాళ్ళ దాంట్లోకి వెళ్ళి అలైన్మెంట్ మారిందా? మరి
అలా మారింది మారింది మేడం.
మారింది మేడం. అక్కడ మూడు తీసిరు మేడం.
మేడం మా రెడ్డిపల్లికి రాగానే ఎన్ని వంకలు తిరిగింది మేడం.
ఇగో అది అది చూడు మేడం,
అది ఇది త్రిబుల్ ఆర్ అంటే రౌండ్ ఉండాలి కదా, ఇక్కడికి వచ్చేసరికి అందరు పెద్ద ఇక్కడ నవీన్ రావు, కిషన్ రావు వాళ్ళ
నవీన్ రావు, కిషన్ రావు అని ఇక్కడ ఇక్కడ ఆయన ఎల్మోలు
ఎల్మొల్ల
ఫస్ట్ సర్వే మేడం నవీన్ రావు,
ఎమ్మెల్సీ నవీన్ రావు
నా ఎమ్మెల్సీ నవీన్ రావు,
నవీన్ రావు వెంకట్రావు అది గంగలో దాంట్లోకి వెళ్ళి పోయేది మూడు శివారు సందులోకి వెళ్ళి అది మార్చిర్రు.
గంగల గారు వాళ్ళు చేసి మామూలు మొత్తం రైతులు సర్వనాశనం చేసారు.
ఇక్కడ వచ్చేసరికి ఇక్కడ మొత్తం ఇట్లా రింగ్ ఇట్లా తిరిగిపోయింది మేడం. వంకలు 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 ఇదంతా స్ట్రేట్ ఉంది.
ఇక్కడంతా స్ట్రేట్ వచ్చి ఇక్కడ ఇట్లా ఇట్లా ఇట్లా.
ఆడికి వచ్చిన తర్వాత మేడం
ఇక్కడ రెడ్డిపల్లి కానీ అట్లా అయిపోయింది మేడం.
ఎందుకంటే చెరువు ఏమన్నా ఉందా మధ్యలో?
అవును ఉంది మేడం, చెరువు గిట్ట ఉంది.
చెరువు చెరువు ఉంది, చెరువు సెంటర్
అంటే అట్లా చెరువు తప్పించడానికి ఇట్లా వచ్చిరా లేకపోతే
లేదు మేడం, చెర్లకెళ్ళి వచ్చింది మేడం.
లేదు లేదు మేడం, చెలకలు పోతున్నది, చెలకలు పోతుంది.
చెరువులకెళ్ళి కూడా పోతుందా?
చెర్లకెళ్ళి
రెండు తూములు పోతున్నాయి మేడం.
మళ్ళీ ఆడ బ్రిడ్జ్ చేస్తామంటారు, బ్రిడ్జ్ చేసి కింద వాటర్ ఉంటుంది అంటారు.
సార్ అడిషనల్ కలెక్టర్ గారు వచ్చి ఏమన్నా అంటే చెరువు ఎక్కడ పోదురా బాబు, చెరువు ఇక్కడనే ఉంటది, ఫ్లైఓవర్ లాగా వేస్తాము, తీస్తాం కిందికి వెళ్ళి అని చెప్పి దాదాపు ఒక పది సార్లు ధర్నా చేసినాము, పది సార్లు కలెక్టర్ దగ్గరికి పోయినాము, ఆర్డీఓ దగ్గరికి పోయినాము, నలుగురు ఆర్డీఓలు పోయారు. మా మా బాధ అసలు వాళ్ళు
ఏ ఇయర్ వేసిండ్రు ఇది? మనకు నోటిఫికేషన్ ఎప్పుడు వేసిర్రమ్మా? ఏ సంవత్సరం? మూడేళ్ళు ఆయన
మూడేళ్ళు అయిపోయింది. మూడు సంవత్సరాలు
నాలుగో సంవత్సరం రన్నింగ్ మేడం,
నాలుగో సంవత్సరం నాలుగో సంవత్సరం
రన్నింగ్ మేడం.
ఎలక్షన్ కాకముందే. అవును, సంవత్సరం ముందే వేసినట్టు.
ఇప్పుడు వాళ్ళు ఇచ్చే ఎకరం ఇచ్చే మాకు నష్టపరిహారము బయట కొంట పోతే పది ఎకరం పైసలతోటి పది గుంటలు పది గుంటలు రాదు.
పది గుంటల ల్యాండ్ రాదు.
మనం ఏం అడుగుదాం మరి?
నర్సాపూర్ కొంట పోతే నర్సాపూర్ పోతే ఒక వంద ప్లాట్ కూడా రాదు.
అయితే మేడం మాకు ఫార్టీ టూ వాల్యుయేషన్ ప్రకారం మాకు థర్టీ పదమూడు లక్షల యాభై వేలు ఇస్తాము, మళ్ళీ దాన్ని మా మూడొంతులు చేసి ఫార్టీ టూ అని చెప్పిండు వాళ్ళు, కలెక్టర్ చెప్పిండు, ఆర్డీఓ చెప్పిండు.
మాకు
అయిన తర్వాత దాన్ని ఏమన్నామంటే మాకు ఇంత కాదు సార్, మాకు రెండు కోట్ల భూమిని మాకు ఇంత ఇస్తారు కదా, మాకు అది కాదు అంటే మీదేమి ఇట్లా, అదే కోకపేటన అది రాయదుర్గం ఏమో అట్లా ఉంటాయి భూములు, మాది భూమే కదా, మాది భూమే కదా, మాకేందో మాది మా దాని మా పద్ధతి ప్రకారం కట్టింది.
అంతే అంటే ఇప్పుడు మూడు విడతలు ఇస్తామంటారు, కానీ ఎవరైనా సంతకం పెట్టిరా?
మూడు విడతలు అట మళ్ళీ.
మా రెడ్డిపల్లి ఒక్కటి ఇంకా సర్వే గిట్ట చేయనీయలేదు.
సర్వే చేయలే మేడం, మస్తు ధరలే సర్వే ఇప్పటికి కాలేదు. కానీ అయితే అది ఆ సర్వే చేసింది మేడం, అది
సర్వే చేయలేదు మేడం అసలు.
ఏరియల్ సర్వే చేయనియలే, కిందికి రానియలేదు. అంటే ఇప్పుడు నాకు ఒకటి చెప్పురి, వాళ్ళు మూడు విడతలు ఇస్తామన్నది పేపర్లో రాసి ఇస్తామన్నారా? మూడు విడతలు ఇచ్చేది
అయితే అయితే మేడం మేము కలెక్టర్ కూడా మేము మేము ఇట్లా అన్నాం, ఇప్పుడు నువ్వు మీరు కలెక్టర్ ఉన్నారు, ఇప్పుడు ఇస్తావు, మళ్ళీ నువ్వు ఇంకో ఆయన వస్తాడు, ఆయన ఓన్లీ అడగాలి మేము.
అడిగిరా? ఇంకో ఆయన వస్తాడు, అంటే మూడు విడతలు ఇచ్చేది పేపర్లో రాసిస్తే ఒక రకం, రాయకపోతే ఒక రకం, అంతే కదా. మనం రాయాలని అడగాలి ఒకటి, వాళ్ళు నలభై ఇస్తామన్నారు, మనకు నాకు ఇందాక మా అన్న వాళ్ళు అయితే కోటి రూపాయలు ఇవ్వాలని అడగమంటున్నారు. ఎందుకంటే ఇక్కడ రెండు ఎకరాలు ఎంత ఉందన్న ఇక్కడ?
ఇంచుమించు కోటి పైననే మాకు.
మేడం మేడం.
మీకు కోటి పైన
ఇప్పుడు కోటి ముప్పై లక్షలకు అడిగారు మేడం, అడిగినప్పుడు ఇయ్యలేము. నా పెళ్లిళ్ళు అయిపోయినాయి, ఆయన బిడ్డల పెళ్లిళ్ళు అయిపోయినాయి, ఉండి ఊరుకు దగ్గర ఉంది కదా, ఉండని పెంచారు ఫ్యూచర్లో మన పిల్లలకు కానీ ఏదైనా అదైతే ఉంచుకున్నాం. అంత ఘోరం మేడం, ఊరు ఊరు ఒకటే మిగులుతుంది.
అదే అదే చాలా టూ మచ్. అన్ని రెడ్డిపల్లి మీదకి వెళ్ళి పోతున్నాయా? మన ఎన్ని ఇండ్లు ఉన్నాయి కళాకారులు? ఐదు ఇండ్లు ఆరు ఇండ్లు అన్ని పోతున్నాయా? అన్ని పోతున్నాయి. మీరు పోతున్నాయన్నా మీరు ఎక్కడ? అందులోనే ఉందా?
అయితే ఇప్పుడు ఈ రైలు గిట్ట పోయింది అనుకో మేడం, ఇంకా పోతే ఇంకా మేము అది సర్వే మాకు
ఇంకా తెలియని
రైలు వచ్చింది అనుకో మేడం, కొన్ని ఇండ్లు గిట్ట
ఇంకా కొన్ని పోతాయి,
ఇంకా పోతాయి, ఇంకా పోతాయి.
మేము మల్లన్న సాగర్ కాలువలో ఇట్లా పద్నాలుగు ఊళ్ళు పోయినాయో మా పరిస్థితి కూడా అయ్యేది మేడం. మాకు ఈ త్రిబుల్ ఆర్ లో పోయే ప్రతి ఒక్క రైతుది అరెకరం, ఎకరన్నర, రెండు ఎకరాలు, ఏ రైతు కూడా మూడు ఎకరాలు, నాలుగు ఎకరాలు, ఐదు ఎకరాలు ఉన్న
పెద్దోళ్ళు ఎవరు లేరు,
లేడు. అంతా సన్నకారు చిన్నకారు రైతులే మొత్తం మొత్తం.
మేడం యాభై ఆరు ఎకరాలు పోతుంది, యాభై రెండు మంది రైతులు ఉన్నాం మేడం. యాభై ఆరు ఎకరాలు యాభై రెండు మంది రైతులు, అన్ని అర్ధ ఎకరాలు,
అందరు చిన్న చిన్న రైతులు.
ఒకే రైతు మూడు దగ్గర పోతుంది, మూడు దగ్గర ఈ రైతుది
మూడు ఎకరాలు మేడం, కోట్ల రూపాయల భూములు అని పెళ్లిళ్ళు చేసినప్పుడు కదా ఎందుకు అనుకోని ఊరుకున్నాం.
అయ్యో,
మనకు కరోనా రాకముందు అడిగారు మేడం, కరోనా రాకముందు అడిగారు.
అక్కడ వైఎస్ ఇక్కడ చెరుకు కింద కొనుక్కున్నాం, మళ్ళీ
చెరుకు కింద కొనుక్కున్నాం. మళ్ళీ ఇక్కడ పోతుంది.
ఎనిమిది ఎకరాలు పోయింది మేడం కాళేశ్వరం.
అది కూడా పోతుంది, ట్రిపుల్ ఆర్ లోనే పోతుంది.
అది కూడా ట్రిపుల్ ఆర్లో పోతుంది.
మా ఇట్లాంటి డబల్ డబల్ పోయిన వాళ్ళకి కొంచెం శ్రద్ధ పెట్టండి.
అంతే కదా, ఇది అన్యాయం.
అభివృద్ధికి మేము అభివృద్ధిని అడ్డుకోవడము సాధ్యం కాదు, కాకపోతే మాకు
వేరే జిల్లాలో కూడా ఇట్లే జరిగింది. అంతే అంతే, నేను కూడా అదే అంటున్నా.
సిఆర్పి తెచ్చారు మేడం.
కరెక్ట్ రేట్ ఇవ్వాలి అన్నది మనం ఆలోచన.
నలుగురు బిడ్డల పెళ్లి చేస్తే గుంట భూమి అమ్మ కూడా చేసేస్తుంది మేడం.
ఏది అమ్మలే మేడం.
గుంట భూమి అమ్మ కూడా కష్టార్జితంతో చేసేది.
ఇవాళ అనవసరంగా
ఫ్యూచర్ ఎట్లుంటుందో అని ఇప్పుడు ఆయనతో పోతుంది. మాకు తగిన నష్టపరిహారం ఇయ్యమని అడుగుతున్నాం. మేము అభివృద్ధి
మేము ఇస్తామన్నాం మేడం, అడ్డు కాదు, ఎవరికైనా రోడ్డు కావాలి ఇస్తాం, కానీ మాకు తగిన పరిష్కారం
తగినంత నష్టపరిహారం.
ఇంకోటి మేడం, పరంపోకు అదే థర్టీన్ ఫిఫ్టీ పట్టకంతే అంతే.
సేమ్ అంతేనట.
అంటే ఎంతవరకు కరెక్ట్ మేడం?
అన్యాయం.
అది ఎంతవరకు కరెక్ట్?
అయితే మేడం
ఈ రోజు పది గుంటల భూమి దొరకదు మేడం. గవర్నమెంట్ ఇచ్చే ఫార్టీ టూ ల్యాక్స్ తోటి నీకు పది గుంటల భూమి మెదక్ డిస్టిక్ లో ఎక్కడ రాదు.
ఉమ్,
మెదక్ డిస్టిక్ మొత్తంలో ఎక్కడ కూడా రాదు.
ఉమ్.
ఇప్పుడు ఓన్లీ మామూలుగా రైతు మేడం చెరుకు మా చెరుకు కింద రెండు లక్షల గుంట కట్టుకున్నది, ఎనభై ఎనభై లక్షలు అయితే ఆ లెక్కల రైతు కొంటే రెండు లక్షలు కట్టుకుపోతున్నది.
ఆల్రెడీ
మాకు నలభై రెండు ఇస్తాము ఏదో.
అదే అదే అదే
మేడం త్రిబుల్ ఆర్ వస్తుందని టాక్ వచ్చినప్పటి నుంచి త్రిబుల్ ఆర్ నుంచి ఒక హాఫ్ కిలోమీటర్ కావచ్చు, కిలోమీటర్ కావచ్చు, ఆల్రెడీ కడీలు పడ్డాయి మొత్తం మూడు లక్షల గుంట మా పక్క విలేజ్ ఆల్రెడీ కొన్నారు పది గుంటలు ఇరవై గుంటలు మొత్తం ఆల్రెడీ
కొంటున్నారు మేడం. డబ్బులు ఉన్న వాళ్ళు కొంటున్నారు.
త్రిబుల్ ఆర్ వస్తుంది అని రెండు వేల ఒకటి నుంచి టాకు, అది రెండు వేల ఇరవై రెండు నుంచి అప్పటి నుంచి కదా కడీలు పడ్డాయి ఆల్రెడీ ఇప్పటికే పడిపోయినాయి.
డబ్బులు ఉన్న వాళ్ళు కొట్టే
కొనేసిర్రు అన్నట్టు.
పద్దెనిమిది మేమేమనుకున్నాం పిచ్చోళ్ళు రైతులు వీళ్ళకేం పట్టింది సవటకట్లు వచ్చి గిడ గిది కొంటుర్రు అని అనుకుంటున్నాం, కానీ దాని దాని విలువ ఏందనేది ఇప్పుడు అర్థమవుతుంది మాకు.
అయితే కరీంనగర్ అంటే మేము మన నరసింహరావు నరసింహరావు అని ఉంటాడు ఇక్కడ చింతకు చింతకుంట అన్నపూర్ణమ్మ ఇరవై నాలుగు ఎకరాల బిట్టింగ్ కొని ఇచ్చారు.
అన్నపూర్ణమ్మ ఇరవై నాలుగు ఎకరాలు
ఉమ్,
ఇరవై నాలుగు ఎకరాలు బిట్టు ఉన్నది ఇప్పుడు. ఇప్పుడు దాన్ని ఆనుకోని పోతుంది, పోతలేదు.
దాంట్లోకి వెళ్ళి పోతలేదు.
దాన్ని ఆనుకోని మధ్యలోకి పోలేదు.
మేడం. మధ్యలోకి ఉండే.
దానికి ఆనుకోని మధ్యలోకి ఉండేది, దానికి ఆనుకోని. ఎందుకంటే వాళ్ళకు మళ్ళీ ఫ్యూచర్ వాళ్ళకు డబ్బులు కావాలి కదా.
మిర్చి కాడికి వెళ్ళి వాటర్ లా నీరు కట్ట ఎట్లా తిరుగుతుందో అట్లా తిరిగింది మేడం. వాటర్ లో నీరు కట్ట ఎట్లా తిరుగుతుందో అట్లా తిరిగింది
సార్. మేడం మేడం
నిజం మేడం.
అర్థమైంది, అర్థమైంది, చూస్తున్నా.
మేడం ఇంకోటి సతీ సతీ జరా మేడం ఈడ ఐదు వందల ఎకరాలు మేడం.
వాటర్ లో నీరు కట్ట తిరుగుతుందో అట్లా తిరిగింది.
లక్ష్మి పోకుండా అటు ఇటు రైస్ మిల్ పోకుండా.
మేడం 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 ఇక్కడ ఇది మన అల్లీపూర్ అల్లీపూర్ కాడ ఐదు వందల ఎకరాల అది ఫామ్ హౌస్. ఆడికి పోయిన తర్వాత హైటెన్షన్ వైరు ఏడెనిమిది పోలు క్రాస్ చేసారు. అయోది హరీశ్వరరావు, హరీశ్వరరావు అది ఎన్ని ఎన్ని అంటే ఏడెనిమిది పోలు క్రాస్ చేసి మళ్ళీ ఇక్కడ అది అది అల్లిపూరు అది కొత్త కొత్తపేట మీకు ఇట్లా దింపి మళ్ళీ మా ఊరు మా ఊరు మీకు చేస్తారు మేడం. అది ఇది ఎంత మటుకు న్యాయము, ఎంత మటుకు ధర్మము, ఎన్ని రోజులు బతుకుతాము?
మెయిన్ ఏంటంటే మా నర్సాపూర్ నియోజకవర్గానికి సరైన లీడర్ లేదు. గత పదిహేను సంవత్సరాలు కావచ్చు, ఇరవై సంవత్సరాలు కావచ్చు, అప్పటి నుంచి రైతులకు న్యాయం చేయలేరు.
సునీతారెడ్డిని మేడం, అందరి దగ్గర పోయినాం
అంతే, జేబులు నింపుకోవడం నాకు తెలియదు. నేను ఇప్పటికి ఇరవై ఇరవై ఐదు దాదాపు ఇరవై ఐదు సంవత్సరాలు చేస్తున్నా ఓటు. ఇప్పుడు నాకు ఫార్టీ టూ ఫార్టీ త్రీ ఉంటుంది. అప్పటి నుంచి ఇప్పటి వరకు కూడా ఒక పేషెంట్, డెలివరీ పేషెంట్ నర్సాపూర్ పోవాలంటే ఇక్కడ వెంకటాపూర్ కావచ్చు, ఏ ఊరైనా కావచ్చు, డెడ్ అయ్యే వస్తుంది తప్ప రోడ్డు. ఇప్పుడు త్రిబుల్ ఆర్ వేస్తున్నారు. శివంపేట మండలి తీసుకుంటే పాంబండ, కోతలగూడ, వెల్దుర్తి ఆ రోడ్డు కూడా అంతే. నేను నాకు తెలివి వచ్చి నేను చూస్తున్నా మేడం.
ఘోరంగా ఉందా రోడ్డు?
ఒకటి మటుకు ఉంటా మేడం. ఇప్పుడు రీసెంట్ గా మొన్న చేసిరు. మొన్న మా చిన్నమ్మ ఉంటుంది ఒక ఆమె, బాబు ఆటో చనిపోయిన పోయి చూసిన నేను చిన్నగున్నప్పటి నుంచి మొన్న జరిగింది రోడ్ అది.
ఇప్పుడు ఆ కాళేశ్వరం
ఇప్పుడు ఈ విషయం అంతా మేడం చెప్పిరా ఎమ్మెల్యే గారికి?
అందరికీ తెలుసు మేడం, అందరు మదన్ రెడ్డి తెలుసు మేడం, సునీతా రెడ్డి తెలుసు, అందరు తెలుసు, అందరు తెలుసు.
అందరు తెలుసు,
ఆపోజిట్ లీడర్ ఎవరు ఉన్నారు ఇక్కడ సునీతమ్మకు?
రాజిరెడ్డి
ఆయనకి చెప్పిరా మరి?
అందరూ అందరూ
పూర్వకంగా మెన్షన్ చేసి మంచిగా టైప్ చేసి ప్రతి ఒక్క నాయకుడికి అన్ని అన్ని మేడం. రాజకీయం కాదు, రైతులు
అయితే
అంతే కదా,
రాజకీయం కాదు. ప్రతి ఒక్క రైతుకి ఇచ్చాం, ప్రతి ఒక్క రైతు.
ఒక్క నిమిషం
పంట పండించుకోకుండా చేస్తానికి మాత్రమే కానీ ఇంకో విషయం అయితే ఏం లేదు. కాళేశ్వరం చేసిరు కదా మేడం, సగం చేసి భూములన్నీ ఖరాబ్ చేసి మొత్తం మొరం పోసి రాళ్ళు పోసి గుట్టలు పోసి ఇడిచిపెట్టి ఊరుకున్నారు. అది ఎందుకు పంటలు రైతు పంటలకు పనికి రాకుండా చేసిరు కాళేశ్వరం. ఇది కూడా సేమ్ అట్లే చేస్తారు మూడు మూడు విడతలు అంటారు కదా,
మేడం. మళ్ళీ యాది యాది ఒక్క నిమిషం, యాది యాది మేడం. ఇంకోటి, ఇప్పుడు ఇక్కడ నాలుగు వందల ఎకరాలు అన్నా కదా, తలారిపాలెం వచ్చిందా మేడం? దోసో పీస్ అదే నాలుగు వందల ఎకరాలల్లా దోసో పీస్ మా ఊరైనది. అలా నాయన అలా తాత చచ్చిపోయాడు, వాళ్ళ నాయన చనిపోయాడు, ఇప్పుడు వాళ్ళు నా ఏజ్ ఉన్నారు, అలా ఐదు ఎకరాలు మేడం.
అరవై డెబ్బై సంవత్సరాలు.
ఇదే నవీన్ రావు నవీన్ రావుకు అలా పట్ట అవుతుంది. పట్ట మొత్తం అన్ని ఊరాలు బోరు అంతా మొత్తం నైట్ చేసి పెట్టి మొత్తం అన్ని చేసారు. మళ్ళీ ఈ గవర్నమెంట్ రాగానే మళ్ళీ కట్టి పోయి మళ్ళీ మా వీళ్ళు వ్యవసాయం చేసుకుంటారు. అలా పట్ట అయింది, వీనికి పీపీ ల్యాండ్.
రాత్రి రాత్రి ఓరాలు తీసేసారు మేడం.
ఏంది మేడం?
వంద మంది పోయినాం, వంద మంది పోయినాం మేము.
మీకు ఏడ కావాలంటే ఆడ ఇస్తాం కానీ ఈ పొలం
మాకు వాళ్ళ ఎంట్రన్స్ ఉంది, వాళ్ళకు మంచి ప్లేస్ ఉంది ముంగట, ఇది కావాలి మీకు ఏది కావాలంటే అది ఇస్తాం. ఎంతవరకు కరెక్ట్ మేడం? వాళ్ళని బెదిరించుడు, దౌర్జన్యం చేసుడు,
వాళ్ళు వాళ్ళు చూసుకుంటూ దులుపుకుంటూ పోతున్నారు. ఈ రైతులు ఏదన్నా
మొత్తం ఉన్నోళ్ళంతా మీ దగ్గరనే కొన్నట్టు భూమి అంతా. ఇప్పుడు పది పది పేర్లు చెప్పి ఇప్పటిదాకన్నా నేను అదే ఆలోచిస్తున్నా.
ఉన్నారు మేడం.
అందేనా? సిటీకి దగ్గర ఉన్నట్టు
నోటెడ్ మేడం. మరి ఎందుకంటే మాకు జరిగే నష్టం మేము
రైతులకు ఫస్ట్ అవగాహన లేదు. ఎట్లా లేదు? త్రిబుల్ ఆర్
ఒకరి ఏ పోయినా పోయినా
ఫస్ట్ ఏంటంటే త్రిబుల్ ఆర్ వస్తుందని రైతులకు ముందే ఆర్డీఓ అరే ఆగు మామ, అది రాగు.
తెలుసు తెలుసు, వస్తున్నాను నేను అడిగే వస్తున్నా.
వాళ్ళకు ఆర్డీఓ కానీ కలెక్టర్ కానీ ఆ లోకల్ ఎమ్మెల్యే కానీ ఫస్ట్ ఇన్ఫర్మేషన్ ఉంటుంది. ఫస్ట్ ఇన్ఫర్మేషన్ ఒక గత మూడు సంవత్సరాల ముందు బ్యాలెన్స్ ముందు ఉంటుంది వాళ్ళకి.
అంతే కదా.
వీళ్ళకి ఉండదు కాబట్టి వీళ్ళు గొర్రెల్లాగా మమ్మల్ని ఒక గొర్రెలాగా కషాయం దగ్గర గొర్రెలు చేసినట్టు చేస్తారు.
మేము మొబైల్ని అడిగినా రోడ్డు అయితే మీకు అభివృద్ధి అవుతుంది, రోడ్డు అయితే అభివృద్ధి అవుతుంది అంటే మరి రెండు కిలోమీటర్లు ఉంది సార్ మేడం రెడ్డిపల్లి రోడ్డు పొడవు. రెండు కిలోమీటర్లలో మా రైతులు వెళ్ళారు. ఇంకో పది ఎకరాలు బయట హైదరాబాద్ వాళ్ళది, పదిహేను ఎకరాలు వెంచర్ వాళ్ళది బయట వాళ్ళది, పదిహేను ఎకరాలు వాళ్ళది, అక్కడ పోతే ఇరవై ఎకరాలు వాళ్ళది, అవతల పోతే ktr వాళ్ళది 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 ఎవరెవరు
హరీశ్రావు, గంగుల కమలాకర్ వాళ్ళే మొత్తం మీద.
అవతల పోతే నవీన్ రావు, కిషన్ రావు, కొండలరావు వాళ్ళు వాళ్ళు, అక్కడ పోతే గంగుల కమలాకర్, అక్కడ పోతే అన్నపూర్ణమ్మ, మళ్ళీ రింగ్ రోడ్ అయింది.
వాళ్ళు వాళ్ళు. అన్నపూర్ణమ్మ మొత్తం వాళ్ళు చుట్టాలే.
సరే పదమూడు లక్షలు పదమూడు లక్షలు అంటున్నారు మేడం.
చుట్టాలే.
పదమూడు లక్షల కాడికి అరే ఎక్కువ పెరిగింది కదా అమ్ముకుందామంటే మరి ఎవి ఉన్నాయో అవి రోడ్లు పెట్టేసి మరి అమ్ముకుందాం, మీ అమ్మ పోతే ఎట్లయినా పోతుంది వాళ్ళతో గవర్నమెంట్ తో కొట్లాడమనుకుని అమ్ముకుందామంటే రెడ్డిపల్లి వాళ్ళు పెట్టారు. అవతలి ఏమో నాలుగు లక్షల యాభై వేలు, ఇవతలి నాలుగు లక్షల యాభై, ఈ పదమూడు లక్షలు ఈ రోడ్డే ఉన్నది. ఎందుకంటే వాళ్ళు రోడ్లు పెట్టుకుంటానికి వాళ్ళు ఎక్కువ పెంచారు మా మీద ప్రేమతో కాదు. సరే మీరు పదమూడు లక్షలు అన్నారు, లక్ష రూపాయలు కాళేశ్వరం లక్ష రూపాయలకి ఎక్కడ ఉన్నప్పుడు ఏడు లక్షల రూపాయలు ఇచ్చారు మేడం. ఇప్పుడు పదమూడు లక్షల యాభై వేలు అంటారు కదా, అదే ఏడు రేట్లు ఎక్కువ ఇమ్మనండి ఇప్పుడు గిట్ట. కాళేశ్వరానికి ఎట్లయితే ఒక రేటు ఏడు రేట్లు ఇచ్చారు కదా, పదమూడు లక్షల యాభై వేలు ఉన్నది, దాని ప్రకారం ఏడు రేట్లు ఎక్కువ ఇమ్మనండి.
ఒకటే మేడం, మేము ఏంటంటే మేము కూడా అన్నాం. మనము రాయదుర్గం మొన్న మొన్న పేపర్ చూస్తాం మేము మేడం, మేము ఎక్కడ మళ్ళీ ఏది మన ఏది కోకపేట కోకపేట దాంట్లో మాకు ఒక ట్వంటీ పర్సెంట్ ట్వంటీ ఫైవ్ గంత మాటకి మేము ఇస్తాం, స్వచ్ఛందంగా ఇస్తాం భూములు.
నూట డెబ్బై ఏడు
మేము ఏమన్నా మేడం ఇంకోటి
మేము కూడా ఇస్తాం వాళ్ళకి.
స్వచ్ఛందంగా ఇస్తాం మనం, కలెక్టర్ కానీ ఆర్డీఓ కానీ చెప్పినాం స్వచ్ఛందంగా ఇస్తాం. కాకపోతే ఒకటి ఏంటంటే పెద్ద మనిషి ఉండు వాళ్ళ బాపుదో ఆయనదో రెడ్డిపల్లి ఎంతమంది ఇస్తే ఆ ఎంట్రన్స్ లో విగ్రహాలు పెట్టారు, మాకు రూపాయి చెప్పారు, స్వచ్ఛందంగా ఇస్తామని చెప్పి స్వచ్ఛందంగా ఆర్డీఓ చెప్పినాం, కలెక్టర్ చెప్పినాం, స్వచ్ఛందంగా ఇస్తామని చెప్పినాం.
రోడ్డు పెడితే
అందరూ. రూపాయి మాకు వద్దు, ఎందుకంటే రెడ్డిపల్లి త్రిబుల్ ఆర్కు ఫ్రీగా ఇచ్చిర్రు, డొనేట్ చేసిరని. అట్లా ఏమన్నా
ఇప్పుడు మొన్న పేపర్ మేడం గజమాట మూడు లక్షల నలభై వేలు. ఏది రాయదుర్గం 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 మూడు మూడు లక్షల మూడు లక్షల నలభై వేలు గజం. మరి ఆ లెక్కలు మాకు మాకు కూడా అట్లా కట్టి
మేడం ఇగో వీళ్ళ కుటుంబంది నలుగురిది పోయింది మేడం, మొత్తం కంప్లీట్ గా పోయింది.
ఏం పేరు బ్రదర్?
మా నాయన పేరు వీరగౌడ్ మేడం. నాలుగు ఎకరాల పోయింది అక్కడ.
కాళేశ్వరం.
ఇంకో ఇంకో అయినా నాలుగు ఎకరాలు పోతే హోటల్ పెట్టుకుంటు మేడం పక్కకు. ఇక మేము ఈ రోడ్ పోతే మొక్కజొన్నలే అమ్ముకోవాలి. రోడ్ పోతే
మళ్ళీ రైలు వస్తే ఇక పల్లీలు అమ్ముకోవాలి మేడం, రైలు ఆగుతుంది కదా, పల్లీలు పల్లీలు అనుకుంటూ తిరగాలి మేము ఇక.
బాధ పెట్టుకోకరు, చేద్దాం.
ఏం చేస్తాం మేడం, ఏంటంటే
అయితే మేము ఊరు విడిచిపెట్టి పోదామంటే వేరే ఊరు కాడ పోతాం, నువ్వు ఏ ఊరికెళ్ళి వచ్చినావు రా ఇంత రూపాయలు తెచ్చుకున్నావు. మేము చేస్తాము బతున్నాం మేడం.
వీళ్ళే ఫస్ట్ సర్వే అదే ఉండే.
వీలే మేడం ఇదే ఈడ నైట్ల నైట్ల మేడం.
అలాంటి మాట్లాడడానికే కారణం అది, లేకపోతే మా పొలాలకి రాకపోతుండే.
ఒక్క నిమిషం నేను మాట్లాడు, ఒక్క నిమిషం. రెడ్డిపల్లి రైతులందరికీ కూడా హృదయపూర్వకంగా నమస్కారాలు. మిమ్మల్ని అందరినీ రిక్వెస్ట్ చేసేది ఏంటంటే మూడు రకాల అంశాలు అర్థమైనాయి నాకు, ఏమైనా తప్పు ఉంటే చెప్పండి మళ్ళీ. ఒకటి, ట్రిపుల్ ఆర్ కింద ముందు చేసిన సర్వే మారింది, అది ఎందుకు మారింది ఏం సంగతి అన్న తెలియాలి ఒకటి. రెండు, మళ్ళీ హై టెన్షన్ వైర్ల విషయంలో కూడా అదే అన్యాయం జరిగింది. మూడు, ఇప్పుడు రైల్వే లైన్ వస్తుంది అంటారు, అక్కడ కూడా అదే అన్యాయం జరుగుతుంది. పొలాలు పోతున్నాయి, ఇండ్లు పోతున్నాయి, సరైన ధర వస్తలేదని మనం అనుకుంటున్నాం, సరైన ధర రావాలి అని అడుగుతున్నాం, దానికోసమే కొట్లాట, అంతే కదా. సో మీరు ఇప్పటి వరకు అయితే సంతకాలు పెట్టలేదు, మనకు కరెక్ట్ ధర వస్తేనే సంతకం పెడతాం, ఇంతే కదా. ఓకే, నేను మీ మీ సోదరిగా మీ చెల్లెగా మీకు చెప్పేది ఒకటే, మీరు ఏదైతే చెప్తున్నారో విషయాలు డెఫినెట్గా న్యాయమైన విషయాలే, అందులో వేరే ఆలోచన లేదు. పైగా ఇదే జిల్లా కాబట్టి పాపం మల్లన్న సాగర్లో పోయిన వాళ్ళు భూములు, వేరే దగ్గర భూములు పోయిన వాళ్ళు వచ్చి కూడా ఇక్కడ కొనుక్కుంటే మళ్ళొకసారి వాళ్ళ భూములు పోతున్నాయి. అట్లా రెండు రెండు సార్లు భూములు పోయేటోళ్ళు ఇక్కడ కనబడ్డారు నాకు. మొన్న నల్గొండ పోతే ఆడ కూడా అదే పరిస్థితి కనబడ్డది. సో అట్లా రెండు రెండు సార్లు ప్రాజెక్టులలో భూములు పోయేటోళ్లకు ప్రత్యేకంగా కన్సిడర్ చేయాలని కూడా ప్రభుత్వాన్ని నేను కోరుతాను. ఒకటి. రెండు, ఈ ట్రిపుల్ ఆర్ మరి ఇక్కడ ఇన్ని వంకలు ఎందుకు తిరిగిందో బరాబర్ అది మాట్లాడదాము. మాట్లాడి పెద్దోళ్ళ భూములు కాపాడుతున్నారని మీరు అంటున్నారు, ఆ విషయం కూడా ప్రభుత్వం దృష్టికి తీసుకొని పోదాం. నా రిక్వెస్ట్ ఏంటంటే ఇది రాజకీయం కాదు, రైతులకు లాభమయ్యే పని చేయాలన్నది ఒక ఆలోచన. ఇప్పుడు ఇమీడియట్గా అయితే ఓట్లు లేవు, మనమేం మిమ్మల్ని అడగడానికి రాలేదు. సమస్యను ప్రభుత్వం దృష్టికి తీసుకురావాలని వచ్చిన, తీసుకొని పోతా, నా శక్తి మేర కొట్లాడతా. అవసరం అనుకుంటే ఒకసారి హైదరాబాద్ కూడా పోదాం, పోయి కలుద్దాం అందరిని కలిసి, బాబు ఇది మా సమస్య అని. నిన్న గట్లే ఆర్టీసీ వాళ్ళది మొత్తం దేశమంతా సమస్య ఉంటే హైదరాబాద్లో కలిసి వచ్చినాం. ఇట్లా అవసరం అనుకున్నారో చెప్పండి, మనం కూడా హైదరాబాద్ పోయి ఒకసారి కలుద్దాం. ఈ ట్రిపుల్ ఆర్ అనేది ఎగ్జాక్ట్గా ఎవరు రెస్పాన్సిబిలిటీ తెలుసుకొని కలుద్దాము. నా కోసం ఇంత సమయం ఇచ్చి ఇంతసేపు వెయిట్ చేసినందుకు రెడ్డిపల్లి గ్రామస్తులందరికీ మళ్ళీ ఒకసారి హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నా. కళాకారుల ఇండ్లు, పేదవాళ్ళ ఇండ్లు కూడా పోతున్నాయి అంటున్నారు, వాటి మీద ప్రత్యేక శ్రద్ధ పెట్టే విధంగా ప్రయత్నం చేస్తా. Thank you. జై తెలంగాణ. ఇప్పుడు ఎక్కడైతే కాళేశ్వరం ప్రాజెక్ట్ ఉందో ప్యాకేజ్ సెవెంటీన్ ఎయిటీన్ అసంపూర్తిగా ఉందో ఆడికి పోతున్నాం, పోయేసి వస్తాం. పక్కకేనా పోతాం, అక్కడికే పోతున్నాం. Thank you.